ఆర్టీసీ కాలనీ ఆదిత్యపురి హయత్ నగర్ లో కొలువై ఉన్న లక్ష్మీ గణపతి దేవాలయంలో ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఉదయం 4:30 నుంచి విశేష అభిషేకాలు జరుగుతున్నాయి. 4:30కు, 8:30కు, 10:30కు ఇట్లా 2 గంటలు, 2 2 గంటలకు ఒకసారి శివాలయంలో అభిషేకాలు జరుగుతున్నాయి. దాని సందర్భంగా భక్తులు విశేషంగా విపరీతంగా వారి వచ్చి ఇక్కడ మొక్కులు తీర్చుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు సాయంకాలం సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటున్నాయి. అది కూచిపూడి మరియు భరతనాట్య కార్యక్రమాలు ఇదే గుళ్ళో ఇక్కడ మా ఆవరణలోని వేదిక వద్ద ఉంటాయి. రాత్రి 12 వరకు ఉంటాయి. మధ్యరాత్రి 12కి లింగోద్భవ కార్యక్రమం ఉంటుంది శివాలయంలో. అక్కడ బ్రహ్మాండంగా గుడికి సంబంధించిన అయ్యవార్లు, పూజారులు అందరూ కూడా ఆ కార్యక్రమాన్ని చాలా పకడ్బందీగా నిర్వహించి ఆ లింగోద్భవ కార్యక్రమంలో టైంకి మళ్ళీ ప్రత్యేక అభిషేకాలు ఉంటాయి. అదేవిధంగా రేపు ఉదయం 10ంటికి శివపార్వతుల కళ్యాణం ఉంటుంది. తర్వాత వచ్చిన భక్తులందరూ కూడా ఇక్కడ భోజనాలు కూడా ఏర్పాటు చేయబడ్డాయి. అదే రేపు సాయంకాలం ఈ ఊరేగింపు ఉంటుంది. ఆర్టీసీ కాలనీ, వినాయక్ నగరు, తర్వాత లెక్చరర్స్ కాలనీ మీదుగా ఇలా విష్ణునగర్ మీదుగా ప్రతిసారి చేసినట్టుగానే ఇక్కడ ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది రాత్రి. ఆ ఊరేగింపు సందర్భంగా కూడా భక్తులందరికీ ప్రసాదాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి మరి కోరేది అంటే, భక్తులందరూ కోరేది అంటే, హయత్ నగర్ లో కొలువై ఉన్న హయత్ నగర్ ఆర్టీసీ కాలనీ ఏదైతే ఆదిత్యపురి అంటావో ఆ కాలనీలో లక్ష్మీ గణపతి దేవాలయంలో మనకు వెంకటేశ్వర స్వామి వారు ఉన్నారు. అదేవిధంగా లక్ష్మీ గణపతి, తర్వాత శివాలయము, అయ్యప్ప గుళ్ళు, తర్వాత కనకదుర్గ అమ్మవారు, రాజరాజేశ్వరి అమ్మవారు, అదేవిధంగా ఇక్కడ ఆంజనేయ స్వామి, తర్వాత నవగ్రహాలు, ఆ తర్వాత సాయిబాబా గుళ్ళు కూడా ఇక ఈ కాంపౌండ్ లో ఉన్నాయి. కాబట్టి భక్తులందరూ చాలా ఒక కేవలం ఆర్టీసీ కాలనీ కాకుండా చుట్టుపక్కల కాలనీలు దాదాపు 10-16 కాలనీల వాళ్ళు ఇక్కడికి వచ్చి చాలా చక్కగా దర్శనం చేసుకొని స్వామివారి అనుగ్రహం పొందుతుంటారు. మరి కొంచెం మాకు ఇబ్బంది ఉండే సార్, ఇది రేకులు ఉండడం వల్ల ఈ ఎండలు ఇప్పుడిప్పుడు ప్రారంభంలో ఉంటాయి శివరాత్రి సందర్భంగా. కాబట్టి ఇప్పుడు ఈసారి మాకు ప్రత్యేకం ఏంటంటే భక్తుల సహకారంతో, భక్తులందరి సహకారంతో మేము చక్కగా స్లాబ్ వేసుకోగలిగినాం, రేకులు తీసేసి వాటికి హాయిగా ఫ్యాన్లు అవి బిగించుకోగలిగినాము. తర్వాత ప్లేస్ కూడా ఎక్కువ మాకు కలిసి వచ్చింది, ఎక్కువ ప్లేస్ కలిసి వచ్చింది. అదే ఈసారి మరి ప్రత్యేక విశేషం ఏంటంటే రాజరాజేశ్వరి అమ్మవారి గుడికి మేము <coughs> ఇరుకుగా ఉన్న గుడిని కొంచెం విశాలంగా చేసుకొని దాన్ని కూడా అభివృద్ధి పరచుకోగలిగాం. అదేవిధంగా ఆంజనేయ స్వామి కూడా నూతనంగా తలుపులు పెట్టించడం కానీ, లోపల ఫ్లోరింగ్ అది స్టోన్స్ గ్రానైట్ వేయడం కానీ చేయడం వల్ల కూడా ఇంకా భక్తులను ఆకర్షించడానికి మాకు అవకాశం లభించింది. మిగిలిపోయిన అభివృద్ధులు భక్తులందరూ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మేము ఫ్లోరింగ్ ఒకటి చేసుకోవాలి. దానికి సుమారుగా 5 నుంచి 6 లక్షల ఖర్చు వస్తుంది. అదేవిధంగా కలరింగ్స్ ఒకటి చేయాల్సి ఉంది. కాబట్టి వీటికి కూడా భక్తులందరూ సహకరించి ఈ గుడి అభివృద్ధికి తోడ్పాటుగా చేస్తారని కూడా మేము మా గుడి తరఫున, లక్ష్మీ గణపతి దేవాలయ కమిటీ తరఫున మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. విధంగా మా కాలనీ, మా యొక్క ఆర్టీసీ కాలనీ ఆదిత్యపురి కాకుండా ఈ గుడికి వచ్చే ప్రతి భక్తులకు, హిందూ భక్తులందరికీ కూడా మహాశివరాత్రి సందర్భంగా మా లక్ష్మీ గణపతి దేవాలయ కమిటీ తరఫున శుభాకాంక్షలు అందజేస్తున్నాము. మాకు ఈ కమిటీకి సంబంధించి మా సెక్రటరీ సుబ్బారావు గారు ఉన్నారు, ట్రెజరర్ హరి గారు ఉన్నారు. అదేవిధంగా ఈ కమిటీకి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఎవరి బాధ్యతలు వాళ్ళు పంచుకొని, ఏ కార్యక్రమం ఉన్నా సరే ప్రతి కార్యక్రమంలో, ప్రతి ప్రోగ్రాంలో కూడా విశేషంగా ఎవరి పని వాళ్ళు చేసుకొని ఎలాంటి ఇబ్బంది లేకుండా. ఇక్కడ మా గుళ్ళో విశేషం ఏంటంటే పూజారులకు తప్ప ఎవరికి మేము పేమెంట్ ఇచ్చేది లేదు. స్వచ్ఛందంగా భక్తులు వచ్చి వాళ్ళు సహకరించి, స్వచ్ఛందంగా వాళ్ళు పనిచేసి వెళ్తుంటారు. అది ఈ గుడికి సంబంధించిన ప్రత్యేక విషయం. కేవలం గుడి ప్రాంతాలకు, బ్రాహ్మణులకు మాత్రమే జీతాలు ఇస్తాం తప్ప ఎవరికి కూడా ఇక్కడ జీతాలు ఇవ్వం. అది భక్తులు వచ్చి స్వచ్ఛందంగా ఏ కార్యక్రమం మేము ప్రకటించిన గుడి తరఫున దానికి సంబంధించి వాళ్ళే వచ్చి స్వచ్ఛందంగా పనిచేసి వెళ్తుంటారు. అది మా గుడి యొక్క ప్రత్యేక విశేషం ఇది.